2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే. ఇప్పటికే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇక మంత్రులుగా పనిచేసిన వాళ్ళ లిస్ట్ ఏమన్నా బయటకు వచ్చే అవకాశం ఉందా? నెక్స్ట్ ఎవరు?
తప్పు చేసిన వాళ్ళు వస్తారండి. ఎవరైతే తప్పు చేస్తే వాళ్ళు వస్తారు. సాక్షాత్తు లిక్కర్ స్కామ్లో మరి ఎవరెవరు ఉన్నారో చాలా పెద్ద ఎత్తున వినపడతా ఉంది. గతంలో ఢిల్లీలో ఉన్నది చాలా చిన్నది, ఇక్కడ జరుగుతున్నది చాలా పెద్దది. కొన్ని యూనివర్సల్ ట్రూత్స్, యూనివర్సల్ ఫ్యాక్ట్స్ ఉంటాయి. ఇది సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, సూర్యుడు పడమటే అస్తమిస్తాడు. ఆ టైపులో కొత్తగా ఒకటి చెప్పాల్సిన అవసరం లా. లిక్కర్ స్కామ్ అనేది ఆంధ్రప్రదేశ్లో అవగాహన ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు. ఏది డిజిటల్ పేమెంట్స్ లేకుండా క్యాష్లోనే జరగటం, తాగుడు మానిపించడానికి నేను రేట్లు పెంచానని చెప్పటం, రేట్లు పెంచి మళ్ళీ దిక్కుమాలి పనికిమాలిన చీప్ బ్రాండ్స్ అనేది ఆంధ్రప్రదేశ్లో అమ్మటం, అవన్నీ పెట్టి అంతంత డబ్బు పెట్టి అలవాటు పడిన వాళ్ళు, ఆ మద్యానికి బానిసలైన వాళ్ళు ఎట్లయినా తాగుతారు. వాళ్ళ భార్య మెడలో పుస్తలు అమ్మినా తాగుతారు, లేకపోతే ఏది చేసినా తాగుతారు. కానీ ఆ అలవాటు మానుకోలేక, ఇంత డబ్బు ఖర్చు పెట్టలేక చివరికి గంజాయిలు ఇతరత్ర వాటికి అలవాటు పడి తక్కువ ధరకు వచ్చే వాటికి, లేకపోతే ఈ స్పిరిట్లు తాగి ఎంతోమంది చనిపోయారు. దీని అంతటికి కారణం వైఎస్ఆర్ ప్రభుత్వం. అది ఒక యూనివర్సల్ ట్రూత్, యూనివర్సల్ ఫ్యాక్ట్. అట్లాగే ఇసుక కుంభకోణం, ఇసుక మాఫియా అనేది ఖచ్చితంగా జిల్లాల వారీగా ఆక్షన్ వేసి ప్రతి జిల్లాకి 22 కోట్ల నుంచి 24 కోట్ల రూపాయలు వసూలు చేసి కొందరికి ఇచ్చి వాళ్ళు బాగుపడి ఆ తీసుకున్న వాళ్ళందరూ నష్టపోయి దివాళా తీసి ఆ రకంగా రాష్ట్రంలో 13 జిల్లాల్లో ఏం జరిగిందో అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన అంశమే. చేయాల్సిన లేకి పనులన్నీ చేసి, చేయాల్సిన అవినీతి కార్యక్రమాలన్నీ చేసి ఈరోజు మందాకు వచ్చేటప్పటికి కక్ష సాధింపు చర్యలు అంటే అసలు బాబు గారిని ఆ రోజు అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టిన దాంట్లో అసలు ఒక రూపాయి ఇచ్చినట్టు కానీ ఒక రూపాయి తీసుకున్నట్టు కానీ ఏమీ లేదు. అది కక్ష సాధింపు చర్య. ఇది ఎట్లా కక్ష?
ఇదే మాట జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, ఎక్కడా నేను సంతకం పెట్టలేదు, ఓకే మీరు కక్ష సాధింపులో భాగంగా నన్ను అరెస్ట్ చేసి నేను రెడీ.
గాలి జనార్దన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, నేను జైలుకి వెళ్తాననే భరోసా ఆయనకు ఉండొచ్చు. వెళ్తే గతంలో వెళ్ళొచ్చిన అనుభవం కూడా ఉంది కాబట్టి అప్పుడు 16 నెలలు పోయాం, ఇప్పుడు ఇంకొక 5-6 నెలలు ఉండి వస్తామనే ఒక, ఎందుకంటే నలుగురు నవ్విపోదురు కాక నాకేటి సిగ్గు అని చెప్పి ఆయనకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించడానికి కారణం ఏంటంటే నేను జైలుకి పోయిచ్చా కాబట్టి ఆయన కూడా జైలుకి పంపించాలనే ఒక ఉద్దేశమే తప్పితే అసలు అక్కడ కేసు లేదు, అక్కడ ఏ ట్రాన్సాక్షన్ జరగల. ఇక్కడ నువ్వు అధికారంలోకి రాకపోవడమే ఆయన మైండ్లో కొన్ని ఫిక్స్డ్ స్కీమ్స్ ఉన్నాయి. లిక్కరు అసలు నువ్వు ఏ మంత్రి చెప్తే నువ్వు ఆ లిక్కర్ పాలసీ పెట్టావు, ఆ చీప్ బ్రాండ్స్ పెట్టావు, ఏ మంత్రులు చెప్తే నువ్వు వచ్చిన రోజే ఇసుకని బ్యాన్ చేసి రాష్ట్రంలో ఉన్న కార్మికులందరూ పొట్టగొట్టి 4-5 నెలల పాటు ఏ స్కీము ఇవ్వకుండా నిలబెట్టేసి తర్వాత ఇసుక పాలసీ తీసుకొచ్చావు. ఇవన్నీ అతను చంద్రబాబు నాయుడు గారు కుడి చేత్తో చేసే పని అతను ఎడం చేత్తో చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఎడం చేత్తో చేసే పని జగన్మోహన్ రెడ్డి కుడి చేత్తో చేస్తాడు. అంత రివర్స్ వ్యవహారం. అతను ఒక రకమైన విచిత్ర జీవి. ఎందుకంటే ఈరోజు గతంలో మనం ఆయన హైదరాబాద్లోనే నివసించాడు, కానీ ఈ ఓడిపోయినప్పటి నుంచి అసలు హైదరాబాద్ మొహం చూడకుండా బెంగళూరులో ఉంటా ఉన్నాడు. ఎందుకు అంటే ఆయనకు నచ్చని దగ్గర నచ్చని విషయాల్ని భిన్నంగా ఆలోచించే మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు అక్కడ హైదరాబాద్లో తెలంగాణలో పరిపాలన చేస్తున్న రేవంత్ రెడ్డి గారు అంటే ఇష్టం లేదు కాబట్టి ఆయన అక్కడ పోకుండా ఇంకో చోట పోతాడు. 14 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక ఇచ్చారు కాబట్టి ఆయన డబ్బులు తీసుకొని ఒక కొత్త పాలసీ పెట్టాడు. అంతకుముందే బెల్ట్ షాపులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పి ఆ మహానుభావుడు కొత్త పాలసీ తీసుకొచ్చి ప్రభుత్వ మద్య దుకాణాలను పెట్టి అక్కడ స్కామ్ జరిగిందనే విషయం ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల జనానికి తెలియని వాళ్ళు లేరు. అందరూ బొంకటమే.
అంటే
కాబట్టి ఆ తప్పులు చేసిన వాళ్ళు జైలుకు పోతారండి.
జగన్మోహన్ రెడ్డి చుట్టూనే ఈ కేసు నడుస్తుంది. ఆయనకు సంబంధించిన ఓఎస్డి అరెస్ట్ అయ్యారు, అదేవిధంగా సెక్రటరీ అరెస్ట్ అయ్యారు. ఇక నెక్స్ట్
అది మనం చెప్పగలిగేది కాదు. ఇప్పుడు రాజు కసిరెడ్డి అనేవాడు ఒకడు ఉన్నాడు. అతను కింగ్ పిన్గా పెట్టి మద్యం కుంభకోణం అంతా చేశారని ఆ ప్రభుత్వంలో ఆ పార్టీలో అక్కడ నేను పనిచేసి వచ్చిన ఆ రాజు కసిరెడ్డి ఎవడో నాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పావులను పెట్టుకొని అక్కడక్కడక్కడ పెట్టుకొని కథలు నడిపాడు. అవన్నీ మనకి ఇప్పుడు ఎట్లా తెలుస్తాయి? ప్రభుత్వ పరంగా విచారణ జరుపుతున్నప్పుడు విచారణ అధికారులకు ఒక్కొక్క వ్యవహారం దొరుకుతుంది చేతికి, దొరికిన వాళ్ళందరూ బయటికి లాగుతారు.
సో మీ కృష్ణా జిల్లాకు సంబంధించి సో గతంలో అనేక ఇబ్బందులు గురి చేసి రకరకాల పదజాలంతో మాట్లాడినటువంటి వాళ్ళలో ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యారు, మరొక వ్యక్తి ఎప్పుడు, కొడాలి నాని ఎప్పుడు అనేది మీ క్యాడర్ అందరూ కూడా అడుగుతున్నటువంటి ప్రశ్న. దానికి మీ సమాధానం.
ప్రతి ఒక్కళ్ళకి తప్పు చేసిన వాళ్ళకి పాపం పండుద్దండి. ఒక ఇద్దరే కాదు, ఇంకొకడు కూడా ఉన్నాడు. కొడుకు అరెస్ట్ అయ్యాడు, తండ్రి అవ్వాల్సి ఉన్నాడు. మొన్నే అధికారులు విచారణలో బయటకు వచ్చిన అంశం ఏంటంటే, వాళ్ళు తెలిసి కావాలని ఉద్దేశపూర్వకంగా పక్క సర్వే నెంబరు లేని వాడితో, ఇప్పుడు మీకు పక్క సర్వే నెంబర్లో 2 ఎకరాల భూమి ఉంది, అతను 2 ఎకరాలు అమ్ముకున్నాడు, అయినా తీసుకొచ్చి అతనితో కావాలని ఆ సర్వే నెంబర్ పేరు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ పక్కనున్న ఈ స్థలం ప్రభుత్వానికి సెల్ఫ్ రెక్టిఫికేషన్ ఈ సర్వే నెంబర్ మీద పెట్టి అగ్రిగోల్డ్ భూముల్ని అప్పలంగా అమ్మారు 10 కోట్ల రూపాయలకి, ఇది అఫీషియల్ కన్సిడరేషన్ పెట్టి. మరి ఆ తప్పులు చేసిన వాళ్ళని ప్రభుత్వం చూస్తూ ఊరుకోవాలనుకుంటుందా? ప్రజల సొమ్ము ఆ అగ్రిగోల్డ్ సంస్థ ఏదో అక్రమాలు చేసిందని సిఐడి ప్రొహిబిటరీ లిస్టులో పెట్టి వాటిని ఆపి పెడితే పక్క స్థలాలు కొని యువతల స్థలాలు అమ్ముకునే ప్రబుద్ధులు ఉన్నప్పుడు మరి బయటపడ్డ తర్వాత విచారణలో వాళ్ళు చేసిన తప్పులకి అరెస్టులు చేయకుండా ఊరుకుంటుందా ప్రభుత్వం? అదేమన్నా ప్రజాస్వామ్యంలో ఆ రకంగా వదిలిపెట్టడం ఏమన్నా అంటే అండర్స్టాండింగ్తో పోవాల్సిన అవసరం ఏమన్నా ఉంటుందా?
అంటే నెక్స్ట్ లిస్ట్లో కొడాలి నానితో పాటు జోగి రమేష్ ఉన్నారనేదే మీరు చెప్పారు.
లిస్ట్లో ఉన్నారని కదా, ఆల్రెడీ అతని మీద ఉంది. అతను ఏదో కోర్టుకు వెళ్ళి యాంటిసిపేటరీ తెచ్చుకొని అరెస్ట్ ఆపుకోగలిగాడు. అతని కొడుకు అరెస్ట్ అయి ఉన్నాడు. ఇప్పుడు విచారణ ఒక తీసుకొచ్చింది, ఖచ్చితంగా అతని మేడకు కూడా చుట్టుకుంటుందని నేను అనుకుంటున్నా.
సో పేర్ని నాని పదే పదే మీడియా ముందుకు వస్తుంటారు. పేర్ని నాని విషయంలో ఏంటి? ఇప్పుడే వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా గతంలో కొన్ని ఆరోపణలు వచ్చాయి, కొన్ని కేసులు కూడా నడిచాయి. సో ఆయన మీద కూడా ఏమన్నా కేసులు వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారు?
ఆ గోడౌన్లో ఉండాల్సిన ధాన్యం లేదు అనే దాని మీద, బియ్యం తగ్గుని అన్న దాని మీద ఆయన డబ్బు కూడా రివర్స్ గవర్నమెంట్కి కట్టారు కదా. అంటే అక్కడ పట్టుకోకపోతే తప్పు జరిగినట్టే కదా. మరి ప్రభుత్వం దానికి ఏ రకంగా స్పందిస్తుంది, చట్టంలో ఏ రకమైనటువంటివి ఉన్నాయనేది చూడాలి. దాన్ని బట్టి ఎవరికైనా వర్తిస్తుంది.
Right sir, thank you. So ఇది సీనియర్ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా అరెస్ట్ అయ్యడం అంటే ఎవరైతే తప్పులు చేస్తుంటారో, ఎవరైతే అవినీతికి అక్రమాలకు పాల్పడి ఉంటారో వాళ్ళని తమ ప్రభుత్వం వదిలిపెట్టదో. అందులో భాగంగానే ఖచ్చితంగా కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి కొంతమంది వైసీపీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రులు అరెస్ట్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి విషయంలో వచ్చేటువంటి ఆధారాలను బట్టి విచారణ అధికారులు ముందుకు నడిచేటువంటి అవకాశం ఉందని ఆయన చెప్తున్నారు.